హలో అండి.
మీకు బిగ్ బాస్ ద్వారా ఒక మంచి ఇమేజ్ ఉంది.
యాహ్!
ఎమోషనల్ అమ్మాయి, అంటే తెలుగు అమ్మాయి కాకపోయినా తెలుగు అమ్మాయి, తెలుగు వాళ్ళకి దగ్గరైన అమ్మాయిగా ఇలాంటి ఒక స్క్రిప్ట్ వచ్చినప్పుడు మీ ఇనిషియల్ ఎక్స్ప్రెషన్ ఏంటి మీరు విన్నప్పుడు?
హ్మ్. హ్మ్. నేను నా పార్ట్‌ని మాత్రమే చూసుకున్నాను. మొత్తం మొత్తం కథ వినిన తర్వాత my first focus was నాకేం పాత్ర ఇస్తున్నారు. సో, వాళ్ళు నాకు ఇచ్చేటప్పటికి నాకు న్యాయం చేశారు. నాకు ఇండియన్‌గానే పెట్టారు. ఓకే. ప్రేమ మొదట మొదటగా స్టార్ట్ అయ్యేటప్పటికి ఎంత ముద్దుగా అనిపిస్తది. ఫోన్ చేయాలనిపిస్తది, మాట్లాడాలనిపిస్తది, కలవాలనిపిస్తది, ప్రేమించాలనిపిస్తది. అది అది ఉంటది. Thank you. Thank you. So, అంటే ఆ మొదటి ఫీలింగ్ ఎట్లా స్టమక్‌లో బటర్‌ఫ్లైస్ వస్తది. ఎంత హ్యాపీనెస్ వస్తది. అదంతా నేను I think నేను అది అంతా రీలివ్ చేశాను ఆ క్యారెక్టర్‌లో. So, I feel he did justice to my character and నేను చాలా హ్యాపీగా చేశాను. Very very nicely. And to be honest, నేను బేసికలీ క్లాసికల్ డాన్సర్‌ని. ఆ అవకాశం కూడా ఆయన నాకు ఇచ్చేశారు. దట్ నువ్వు ఇది చేయగలుగుతావు అంటే ఇది చేసేయి. ఇది because మిగతా అన్నీ ఒక్కొక్క క్వాలిటీతో ఉన్నారు వాళ్ళు. సో, నాకుండే quality he allowed me to establish.
All the best అండి. డైరెక్టర్ గారు దీనికి.
Thank you.
So congrats madam.
Thank you.
చాలామంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం. మీకు కూడా చాలామంది ఇన్స్టాలో అవే పెట్టుంటారు అండ్ యూనిక్ కాన్సెప్ట్ వస్తున్నారు.
Thank you.
So అంటే మీ వెర్షన్లో ఒరిజినిటీ అంటే ఏంటి? సో అంటే మనిషికి సంబంధించిందా, మనసుకి సంబంధించిందా?
మనసుకి. మనసులో ఉంటే చాలు. యాక్చువల్లీ నేను ఇది చెప్దాం అనుకోలేదు. బట్ ప్రతిసారి అందరూ అనుకుంటారు నాన్నగారిని మధ్యలో తీసుకొస్తది. కానీ my father వెళ్తూ వెళ్తూ నాకు ఒక మాట అన్నారు. మనసులో ఉంటే చాలు. మనసులో ఉంటే మనిషి ఎక్కడైనా ఉన్నా మనతో పాటు 100 ఏళ్ళు బతుకుతారు. మనతో పాటు బతుకుతారు. కానీ అదే ఒక మనిషి మనసులో లేదు అనుకుంటే పక్కనున్నా కూడా మనం పట్టించుకోం. సో, మనసులో ఉంటే చాలు. ఈ మూవీలో నేను ఫీల్ అయింది వర్జినిటీ కాన్సెప్ట్ వచ్చేసరికి ఎవ్రీథింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ హార్ట్. ఎప్పుడైనా సరే మన మనసుకి నచ్చితేనే మనం ప్రేమిస్తాము. మన మనసుకి నచ్చితేనే మనం ఎంత దూరమైనా ఆ మనిషి కోసం వెళ్తాము. మనసుకి నచ్చితేనే వాళ్ళ తప్పుల్ని కూడా క్షమాపణిస్తాము. అదే మనసుకు ఉండే పవరు, మనసులో ఉండే ప్రేమకి ఇంకా power.
All the best ma'am.
Thank you.
Director Dayanand director.